నేను ఏదైనా పార్టీ మారినా లేకుంటే మరొక ఎన్నికల్లో నిలబడ్డా ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా నేను ప్రజల అవసరాలను తీర్చేదానికి ఆనాడున్నటువంటి పరిస్థితుల వల్ల మార్చి వచ్చానే తప్ప నా స్వార్థం కోసం నేనేదో రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఆస్తులు కూడబెట్టుకోవడానికో, CBI కేసులు ఎదుర్కోవడానికో, ED కేసుల్లో కోర్టుల చుట్టూలు తిరగడానికో, లేకుంటే కుటుంబ సభ్యుల్ని హత్యలు చేయించడానికో నేనైతే ఏ రాజకీయ పార్టీల్లో చేరలేదు.
మీరు తీవ్రమైన ఆరోపణలు చేస్తారు.
తల్లి, ప్రజల్ని కాల్చుతాం, బాబాయిని గొడ్డలతో చంపుతాం, చిన్న పిల్లల చేత కోడి కత్తితో పొడిపించుకుంటాం, అది మా ఇల్లు కాదు తల్లి, అది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు. బాబు గారు ఎప్పుడు ఫ్యాక్షనిజానికి దూరం ఉండాలి. అసలు రాయలసీమలో ఈరోజు ఫ్యాక్షనిజమే లేదంటే దానికి కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు. ఈ రోజు రాయలసీమలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.